G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో హిర్హల్ మండల కేంద్రంలో LPM No. 147 Old Survey No. 294 Jajarakal Village D Hirehal Mandal పైన కనపరిచినటువంటి ప్రదేశంలో భారీ యంత్రాలతో దరిదాపు 30 టిప్పర్లతో యథావిధిగా కొనసాగుతున్న అక్రమ మైనింగ్ కార్యకలాపాలు. దానికి తోడు అనుబంధంగా అక్రమంగా నడుస్తున్న క్రషర్ కార్యకలాపాలు పట్టించుకొని రెవెన్యూ మరియు మైనింగ్ అండ్ జియాలజీ అధికారులు సహాయ సహకారాలు లేకపోతే, అధికారులకు వాటాలు లేకపోతే ఇంత బరితెగించి పట్టపగలు అక్రమ కార్యకలాపాలు కొనసాగటానికి వీలుంటుందా? దీనిపై అధికారులు ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఇలాంటి ఆగడాలెన్నో రాయదుర్గం నియోజకవర్గంలో జరుగుతున్నాయి. మైనింగ్ మాఫియాకి, ఇసుక మాఫియాకి అధికారులు వత్తాసు పలుకుతున్నారా? మా దగ్గర ఉన్న అనేకమైన ఆధారాలతో త్వరలోనే మీడియా ముందుకు మేము వస్తాం. అధికారులకు కూడా ఇప్పటికే ఈ విషయంలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ రోజు నేను చెప్పిన మైనింగ్ బ్లాస్ట్ కూడా జరుగుతుంది. ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు ఎలాంటి కార్యకలాపాలకు ఎలా పాల్పడుతున్నారు? బహుజన్ సమాజ్ పార్టీ ఎంఆర్ఓకు డి హీరోహల్ ఎంఆర్ఓ కంప్లైంట్ కూడా చేయటం జరిగింది. అయినా వెంటనే చర్య తీసుకుంటారు అని చెప్పేసి హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇలానే కొనసాగితే మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాం. స్పందించకపోతే న్యాయ పోరాటానికి సిద్ధమని తెలియజేస్తున్నాం. అవసరమైతే మొత్తం ఆధారాలతో హైకోర్టును సంప్రదిస్తామని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మైనింగ్ అధికారులు మరియు రెవెన్యూ అధికారులు దీనిపై వెంటనే చర్య తీసుకోవాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు కోరటం జరిగింది. అయ్యా, మన సహజ వనరులు ఇలా దోచుకుంటూ పోతా ఉంటే ప్రభుత్వానికి ప్రజలకు ఎంతో నష్టం జరుగుతుంది. దీని వెనుక ఉన్న అధికారులైతే కావచ్చు, నాయకులైనా కావచ్చు, వెంటనే చర్య తీసుకుని ఇలాంటి కార్యకలాపాలు నియోజకవర్గంలో జరగకుండా చూడాలని మా మనవి. దీని వెనుక ఉన్న ప్రతి ఒక్కరిని.